Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel DSDJ daily vlog. ఇక్కడ ఏమంటే అండి, నేను మొన్న పండగ రోజు దీపాలు అవన్నీ కూడా తోముకుంటాం కదా, ఆ విధంగా తోముకున్న దానికి తీసుకున్నాను. నేను ఇంకైతే ఈ పౌడర్ అయితే వాడుతున్నానండి. ఏ షాప్లో అయినా దొరుకుతుంది అది. మీకు పేరు వింటేనే మీకు తమాషాగా ఉండొచ్చేమో, చమక్ దమక్ అంట పేరు. నేనైతే డీమార్ట్లో కొనుక్కున్నానండి ప్యాకెట్ పౌడర్ అది. ఈ బ్రాస్ ఐటమ్ అంతా తోమడానికని పీతాంబరి వాడేదాన్ని మామూలుగా, అది కూడా బాగుంటుంది. కొంచెం కొంతమందికి నచ్చకుండా ఉంటుంది కదా, అది కొంచెం చేతులు పాడు రఫ్ అయ్యేటట్టు ఉంటుంది. అలా ఉండే వాళ్ళ కోసం అని చెప్పి నేను ఇది వాడాను. చాలా బాగుంది అది, మెత్తగా చేతులు కూడా ఏమి ప్రాబ్లం అయితే ఏమి రాలేదు, బాగానే ఉంది. ఏ పొడైనా మనం వెంట వెంటనే చేసి కడుక్కునేస్తే నీట్గా అయితే ఉంటుందండి, చేతులు బాగానే ఉంటాయి. ఆయిల్ రుద్దుకునేయాలి మళ్ళీ, దేంట్లో అయినా కూడా కెమికల్ వేసే ఉంటారు. సరే, ఇదైతే మనకి ఇంకా అంటే తోమంగానే తోమేసి ఒక్క నిమిషం అలా పక్కకు పెట్టి ఇంకొక పాత్ర తోమేసిన తర్వాత మనం దీన్ని ఎత్తి మనము మళ్ళీ ఒకసారి అట్ట రుద్దేసి కడిగేస్తే కూడా చాలండి. బాగా తలతలని మెరుస్తున్నాయి అన్నమాట ఈ బ్రాస్ ఐటమ్ అంతా, పూజా సామాగ్రి అంతా కూడాను. ఈ విధంగా అయితే నేను కడిగేసుకున్నాను నీట్గా, చాలా బాగా పోయిందనమాట. అందుకని ఎవరైనా ఉంటారు కదా తొందరగా అయిపోవాలి అనుకునే వాళ్ళకి, అందుకని అయితే ఇది చూపిస్తున్నానండి. ఈ పౌడర్ పేరు చమక్ దమక్ అనమాట పౌడర్ పేరు. ఏ షాప్లో అయినా దొరుకుతుంది, ఒకసారి అయితే వాడి చూడండి, మీకే తెలుస్తుంది. ఈజీగా అయిపోతుంది, 2 సెకండ్స్లోనే అయిపోయిందనమాట. నాకు అన్ని పాత్రలు కడిగేసాను, మాకు కొంచెం ఎక్కువే ఉంటాయి పూజా సామాగ్రిని అవైతే, అందుకోసమైతే అందుకు ఈ పౌడర్ అయితే వాడానండి. ప్యాకెట్ ఇలా ఉంటుందండి, మీరు డీమార్ట్లో చూడండి, రిలయన్స్లో ఏ షాప్లో అయినా ఉండొచ్చు. మాకు నేనైతే డీమార్ట్లో తెచ్చుకున్నాను అనమాట. ఒకసారి అయితే మీరు చూడండి, నేను చూడండి చూపిస్తున్నాను మీకు కూడా. అలా తోమి పెట్టేశాను అనమాట పక్కకి దీపాలు కూడా అని అన్నీ కొంచెం అలా పెట్టిన తర్వాత కొన్ని మిగతా పక్క ఉన్నవి కడిగేసాను అనమాట. కడుగుతున్నాను, అదే పూసి పెట్టాను అలాగా, మళ్ళీ రుద్దేద్దాం ఈజీగా అనేసి అని. అలా చేసినాక తల చూస్తే తర్వాత అంత బాగా తలతలని బాగా బంగారుల కలర్లో మెరుస్తున్నాయి అన్నమాట. ఈజీ అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది, క్లీన్ అవుతున్నాయి బాగా. అందుకోసం మీరు కూడా వాడి చూస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే పెడుతున్నానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూ ఉన్నారు కానీ వీడియోస్ లైక్ కొట్టడం లేదు, లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి. దాని రేట్ వచ్చి 40 రూపీస్, 35 రూపీస్కి ఇచ్చారు.